సాధారణంగా మహిళలకు ఎన్నో సమస్యలు ఉంటాయి. ప్రెగ్నెన్సీ కావచ్చు, పీరియడ్స్ కావచ్చు, లేక తన పిల్లల గురించి కావచ్చు. ఇటువంటి ఎన్నో సమస్యలకు చక్కని ట్రీట్మెంట్ ఇస్తున్నారు మన మహాలక్ష్మి నర్సింగ్ హోమ్. మంచి హస్తవాసి గల ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీమతి శకుంతల గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సో మీరు మమ్మల్ని అడిగిన ప్రశ్నలకు సమాధానాలు డాక్టర్ గారిచే తెలుసుకుందాం.
హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటే స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే ఏమైనా బీపీ బాగా ఎక్కువ ఉన్నా, షుగర్ ఎక్కువ ఉన్నా, లేదు లేట్ ఏజ్ ప్రెగ్నెన్సీస్, తర్వాత కొందరికి ఏంటంటే బేబీ గ్రోత్ రిటార్డేషన్, ఉండాల్సిన దానికంటే బరువు తక్కువ ఉండడం, తర్వాత ఇన్ఫర్టిలిటీ కన్సెప్షన్స్, పిల్లలు లేనప్పుడు ట్రీట్మెంట్స్ ఇవ్వడం వల్ల లేట్ ఏజ్ ప్రెగ్నెన్సీ, ఇవన్నీ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కింద వస్తాయి. సో హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి రిపీటెడ్గా ఇందాక కూడా నేను చెప్పాను కదా, ఆ టెస్టులు అవన్నీ చాలా యాక్యురేట్గా చేసుకుని దాన్ని బట్టి స్కాన్స్ బే చేసుకుంటా, బేబీ గ్రోత్ ఫాలో అప్ చేసుకుంటా, కేర్ఫుల్గా అసెస్ చేసుకుంటా ఉంటే మోస్ట్ ఆఫ్ the times ఏం ప్రాబ్లం ఉండదు. థైరాయిడ్ అనేది రెండు రకాలుగా ఉంటాయండి. థైరాయిడ్ అనేది మన మెడలో ఉండే ఎండోక్రైన్ గ్రంథి ఇక్కడ ఉంటుంది. అది దాంట్లోంచి థైరాయిడ్ హార్మోన్ అనే పదార్థం ఊరుతూ ఉండి మన బాడీలో ప్రతి అవయవాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అట్లాగే ఈ ప్రెగ్నెన్సీ గ్రోత్ను కూడా కంట్రోల్ చేస్తుంది. థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి. హైపోథైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది, అప్పుడు దానికి ఎల్ట్రాక్సిన్ అట్లాంటివి వంటి సప్లిమెంట్స్ ఇస్తూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా థైరాయిడ్ ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంటే హైపర్ థైరాయిడిజం అంటాం, థైరాయిడ్ హార్మోన్. హైపర్ థైరాయిడిజం ఉంటే దానికి మళ్ళీ కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, నియోమెర్కజోల్ అవన్నీ. అది ఫ్రీక్వెంట్గా బ్లడ్ టెస్టులు చేసుకుంటా వాటి లెవెల్ చూసుకుంటా almost every two months level assess చేసుకుంటా టెస్టులు చేసుకుని థైరాయిడ్ హార్మోన్ ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే దానివల్ల ఏం ప్రాబ్లం రాదు. ట్రీట్మెంట్ సరిగా తీసుకొని వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ కరెక్ట్గా టైట్రేట్ చేసుకుని కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి థైరాయిడ్ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు ప్రెగ్నెన్సీలో. ఈ ప్రెగ్నెన్సీ గురించి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ కోసం ఎనీ టైం మా హాస్పిటల్కి రావచ్చు. Mahalakshmi nursing home, Khaleelwadi, Nizamabad. Pregnancy గురించి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ కోసం ఎనీ టైం మా హాస్పిటల్కి రావచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈశ్వర్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.